అబద్ధం, అసత్యం అంటే వైకాపా పార్టీ. అబద్ధాలు, అసత్యాలు, అవినీతి, విధ్వంసాలు, దోపిడీ ఇవన్నీ కలిపితే జగన్మోహన్ రెడ్డి. ఇది గత ఐదు సంవత్సరాల ప్రజల అనుభవంలో మనమంతా కూడా నేర్చుకుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటన ద్వారా దీన్ని రుజువు చేసుకుంటున్నారు. వినుకొండలో జరిగింది ఇద్దరు వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ. వారిద్దరు కూడా జిలానీ, రషీద్, వీళ్ళిద్దరు కూడా అక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ ఖాన్కు రౌడీ షీటర్ ఆయన, ఖాన్ ఆయన ఆయనకి ఇద్దరు ప్రధాన అనుచరులు. గత సంవత్సరం రోజులుగా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. ఇద్దరి మధ్య ఘర్షణలు జరిగాయి. జనవరిలో ఇరు వర్గాల మధ్య కూడా ఘర్షణలు జరిగి కేసులు కూడా రిజిస్టర్ అయినాయి, ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఉన్నాయి. వారిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత విభేదాలతో అవినీతి, దందాల డబ్బులు పంపకాలు వచ్చిన విభేదాలతో ఘర్షణ పడ్డారు. ఆ ఘర్షణలో దాడిలో రషీద్ బలవడం జరిగింది. అయితే దీన్ని వైకాపా నాయకుల పైన తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి హత్య చేశారని చెప్పి అసత్య ప్రచారాలకు దిగారు మొన్నటి నుంచి కూడా. అందుకు పరాకాష్ఠగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు చేయడం కోసం వినుకొండకు వెళ్తున్నారు. అంటే ఇద్దరు వైకాపా కార్యకర్తల మధ్య దందాలు చేసే ఇద్దరు వైకాపా గూండాల మధ్య జరిగినటువంటి దాడిలో ఒక గూండా చనిపోతే చంపినటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చిత్రీకరిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు వైకాపా కార్యకర్తను చంపేశారని చెప్పి అసత్య ప్రచారం చేస్తూ ఈరోజు ప్రజల దృష్టి మరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న మొన్న విజయసాయి రెడ్డి గారి వ్యవహారం మనం చూసాం. పేపర్లో, సోషల్ మీడియాలో, మీడియా అంతా కూడా దానిపైన కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. దాన్ని పక్కదారి పట్టించడం కోసం వినుకొండ సంఘటనను రాజకీయం చేసి ఈరోజు దానికి తెలుగుదేశం పార్టీని బలిపశువు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ గౌరవ ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఇది రాజకీయ హత్య కాదు, రాజకీయ కోణం లేదు దీంట్లో, కేవలం వ్యక్తిగత కారణాలతో హత్య జరిగిందని చెప్పి కూడా. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఓర్చుకోలేకుండా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైకాపా వాళ్ళు కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే ధ్యేయంగా పెట్టుకొని తప్పుడు ప్రచారాలకు దిగుతున్నారు. ఒకరోజేమో గౌరవ తెలంగాణ ఆంధ్ర ముఖ్యమంత్రులు సమావేశమైతే ఐదు ముప్పు గ్రామాలను తెలంగాణకు వదిలిపెడుతున్నామని చెప్పి ఒక దుష్ప్రచారం చేశారు. వైజాగ్లో ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు తెలుగుదేశం పార్టీ యూటర్న్ తీసుకుందని ఒక పత్రికలో రాయించారు. మరొక రోజు పదహైదు మంది కమ్మ శాసనసభ్యులకు మంత్రులు పదవులు ఇచ్చారని చెప్పి ఒక ఫేక్ ప్రచారం మొదలుపెట్టారు. ఇంకొక రోజు ఇంగ్లీష్ మీడియం తీసేస్తున్నామని చెప్పి ప్రచారం చేశారు. ఇంకొక రోజు తల్లికి వందనం పైన ఎలాంటి జీవో రాకపోయినా, తుది నిర్ణయం తీసుకోకపోయినా తల్లికి మాత్రం ఇస్తున్నారు, ఎన్నికల ప్రచారంలో ఎంతమంది విద్యార్థులు కొంత అంతమందికి మరి ఆ రోజు పదహైదు వేలు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఒకరు మాత్రమే పరిమితం చేశారని చెప్పి ఒక దుష్ప్రచారం తీసుకొచ్చారు. ఈ విధంగా ఫేక్ ప్రచారాలతో ఫేక్ వార్తలు సృష్టిస్తూ ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి రోజుకు ఒక కుట్ర చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి పాపాలకు, విధ్వంసాలకు, అవినీతికి, దోపిడీకి ఈరోజు నిరసనగా ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు తగ్గించినా కూడా వీరి తీరైతే మారలేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇదే విధంగా ఉంటే భవిష్యత్తులో వైకాపా పార్టీనే కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పైన కానీ వైకాపాలోని అగ్రనాయకుల పైన పార్టీ కేడర్కి ఏమాత్రం కూడా నమ్మకం లేదు, వీళ్ళు ఆదుకుంటారు మనల్ని అని చెప్పి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అవకాశం కల్పిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచులు అందరూ కూడా మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీ చేరుకోవడం సిద్ధంగా ఉన్నారు. కొంతమంది జనసేన పార్టీ చేరుకోవడం సిద్ధంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పార్టీ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం పార్టీ జెండాను నిలబెట్టుకోవడం కోసం ఈరోజు వైకాపా నాయకులు దుష్ప్రచారాలు చేస్తూ సమస్యలను పక్కదారి పట్టిస్తూ తెలుగుదేశం పార్టీని కూటమి ప్రభుత్వం పైన విషం గుప్పుతూ మరి పార్టీ ఉనికిని కాపాడడం చేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రజలంతా కూడా వాస్తవాలు గ్రహించాలా. ఈరోజు విధ్వంసాల గురించి, హత్యల గురించి, దాడుల గురించి మాట్లాడేటువంటి కనీస అర్హత వైకాపా నాయకులు కానీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా లేదు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ముప్పై రెండు మంది బీసీ నాయకుల పైన హత్య ప్రయత్నం చేసి హత్య చేశారు. పద్దెనిమిది మంది మైనార్టీ సోదరులను పొట్టన పెట్టుకున్నారు. ఇరవై ఏడు మంది దళితులను హత్య చేశారు. ఎమ్మెల్సీ వంటి అనంతబాబు ఒక డ్రైవర్ను దళితులను హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. దళితులు శిరోమండనం చేశారు. మాస్క్ అడిగిన పాపానికి దళిత డాక్టర్ను పిచ్చర్ ముద్ర చేసి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా నూట ముప్పై మూడు మంది టీడీపీ కార్యకర్తలను, నాయకులను హతమార్చారు. ఎన్ని దుర్మార్గాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజుల్లో, మరి ఈ రోజు వచ్చి మరి తెలుగుదేశం ప్రభుత్వం విధ్వంసాలకు పాల్పడుతూ ఉంది. వైకాపా కార్యకర్తలను హతమారుస్తూ ఉన్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తారని చెప్పి తప్పులు ప్రచారం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ వాస్తవాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు చంపినటువంటి బీసీ సోదరుల వివరాలు ఈ విధంగా చూడండి. అదేవిధంగా మైనార్టీలను పదకొండు మందిని, తర్వాత ఎనిమిది ఏడు మంది, మొత్తం ఎనిమిది మందిని హత్య చేశారు. అదేవిధంగా దళితులను కూడా ఇరవై ఏడు మందిని దళితులను హత్య చేశారు. వారి వివరాలను వాస్తవాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీ దౌర్జన్యాలు ఆగకుండా టీడీపీ కార్యకర్తల పైన దాడులు చేసి తొమ్మిది మంది టీడీపీ కార్యకర్తలు పొట్టన పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హత్య చేశారంటే మీరు ఎంత దౌర్జన్య పనులు, హత్యలు ప్రోత్సహించే పార్టీయో మీకు అర్థం చేసుకోవచ్చు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా కూడా కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడడంలో ముందుంటుంది. ఏ పార్టీ వారు దౌర్జన్యం చేసినా కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. దాన్ని ఎవరికి ఎలాంటి అనుమానాలు కూడా అవసరం లేదని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు చేసిన పాపాలు మీ ప్రభుత్వం అధికారులు ఇంకా కొంతమంది కొనసాగుతున్నారు. ఇవన్నీ సరిదిద్దడానికి కొంతకాలం పడుతుంది. అన్ని సరిదిద్ది రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడడం కోసం ప్రభుత్వం అన్ని గట్టి చర్యలు తీసుకుంటున్న సందర్భంగా ప్రజలు కూడా తెలియజేస్తూ, దయచేసి విద్యులైన ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క దుష్ప్రచారాన్ని, అదేవిధంగా వైకాపా నాయకులు చేసే దుష్ప్రచారాన్ని నమ్మద్దని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాం.